ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకరానికి అధిపతి అయినటువంటి శని ధనమందు ఉన్నాడు, కుంభంలోకి వెళ్ళాడు. ధనాధిపతి ధనమందు ఉండడం విశేషమైన యోగం అని చెప్పుకున్నాం. పంచమాధిపత్యంలో ఉన్నటువంటి గురుడు, తృతీయాధిపత్యంలోని శుక్రుడు. ఇక్కడ సపోర్టింగ్ ఏముంది అంటే మనకి నమ్మిన వారు వలన దగాదలు, మోసము, నమ్మక ద్రోహము, బంధువర్గముతో విరోధము, కుటుంబంతో విరోధము, స్నేహితుల వల్ల ఇబ్బందులు సామాన్యం కాదు. ఎందుకంటే ఎల్లాడి శనిలోనే మనం ధనాధిపతి ధనమందు, శని ధనమందు ఉండడం కూడా తప్పులేదు. అంటే వీళ్ళు ధనం వస్తుంది, పాలులాగా పొంగుతూ, పాలు ఎలాగైతే పొంగుతున్నాయో అది ఒకేసారి అది ఏమవుతుందో పోతుంది. పొంగిపోయిందంటే అది నేలపాలు అయిపోతుంది. ఇక్కడ వాహన ప్రమాదములు ఉన్నాయి, చాలా జాగ్రత్త. అందరికీ కూడా నేను చెప్తున్నానంటే గోచారం కొంత ఫ్లేవర్స్ ఉంటాయి. ఆ ఫ్లేవర్ ఏముందంటే ఆ వాసనాసులు అంటే పెట్టుకున్న గోచారం అంటే గొప్ప విశేషం. అదే గోచారం తెలుసుకోవాలి, తెలుసుకునేటి దాని ప్రకారంగా నడుచుకోవాలి. నడుచుకోకపోతే అందుకే జాగ్రత్త భయం నాస్తే అన్నారు. ఎందుకంటే జాగ్రత్తగా ఉంటే భయం అనేది ఉండదు, జాగ్రత్త లేకపోతే భయం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఒకటి చెప్తాం, తప్పుడు బుద్ధిని ప్రవేశపెడుతుంది. మంచివాళ్ళు ఇక్కడ చాలా మంచివాళ్ళు, గొప్పవాళ్ళు. మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, పట్టుదల దీక్ష గలవాళ్ళు. కానీ సావాస దోషము. ఇక్కడ గోచారాన్ని ఒకటి చెప్తాను, ఎప్పుడైనా గోచారంలో ఎవడైనా తెలియని వ్యక్తి మనకు పరిచయం అయ్యాడంటే ఆడు మంచి మనకి గాలి కొట్టినా ఏం చేసినా ఇది. అందుకే నెలకు ఒకసారి తెలుసుకోమంటాను. మిమ్మల్ని పొంచి ఉంది, ప్రమాదం పొంచి ఉంది, సన్నిహిత దోషము కలుగుతుంది, సావాస దోషం కలుగుతుంది, తృతీయాధిపత్యం బలహీనం పడింది. దానివల్ల ఒకరికి మన మధ్యన ఉండడం వల్ల, వాళ్ళకి హామీలు ఉండడం వల్ల, వాళ్ళ గురించి మనం పోరాటం చేయడం వల్ల ఆ అపవాదంతా కూడా మన నెత్తి మీదకి వచ్చేస్తుంది. ఆ నెత్తి మీద వచ్చినటువంటి అపవాదికి పనిష్మెంట్ అనుభవించ తప్పదు. చూసారా మకర రాశి గురించి ఎంత ఇదిగా ఉందో. మకరానికి అధిపతి అయినటువంటి శని ధనాధిపత్యానికి వెళ్ళాడు, కుంభంలోకి వెళ్ళాడు. ధనాధిపతి ధనమందు ఉన్నాడు. ధనాధిపతి ధనం ఆయన తిరగలేదయ్యా.
గొప్ప విశేషం, తిరుగులేదు, ధనాలు లోటు ఉండదు. ఇక్కడ ఇంకోటి చెప్తున్నాను, చాలా ఇంపార్టెంట్ విద్యార్థులకి మరీ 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 గుచ్చి చెప్తున్నాను. బద్ధకం సకల దరిద్రం, బద్ధకాన్ని ప్రేరేపించేది వాడే శని. ఇవాళ చేయవలసిన పని రేపు చేద్దాం వాయిదాల మీద వాయిదాలు వేసుకున్నటువంటి వ్యక్తులు, చదువుకున్న వాడిని చదువు కూడా వాయిదా వేసుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి. ఈఎంఐ వాయిదా వేసుకున్నట్టు వడ్డీ పడుతుంది. నెలవారీ మనం ఏదో కట్టాలి, ఈఎంఐ కట్టలేకపోయి నెల కట్టలేకపోతే వచ్చిన నెల ఏదో అడ్జస్ట్మెంట్. చదువుకు వాయిదా ఎత్తే అవుతుందా? చదువు అలాగా పాడైపోతుంది. చదువును వాయిదా వేయకూడదు. ఎప్పుడు చదువు అప్పుడు చదవాల్సిందే, ఆ మైండ్లో తోసివలసిందే. ఆ మెమరీలో ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచి 4, 4:30కు లేచి ఆ పఠన చేసుకున్నట్టుగైతే ఆ మెమరీ అన్నది ముసలి వయసు వరకు కాపాడుతుంది. మెమరీ కావాలి. పెరుగుతున్న కూడా చదువు జ్ఞానాన్ని పెంచుకుంటూ పోతా. చదువుతూనే ఉద్యోగం, చదువులేని ఉద్యోగం ఏముందంటే పంటలు పండించుకోవడం, పాడిని చూసుకోవడం, వాటికి కూడా చదువులు వచ్చేసాయి. వెటనరీ సిలబస్ అంతా వెటనరీ ఉంది. పాడి అంటే ఆవుల్ని గేదెల్ని వాటిని ఎలా మేపాలి, దానికి ఏం దానా పెట్టాలి, రోగాలు వస్తే మందులు ఏమి వేయాలి, ఇవన్నీ నేను పెద్దలు ఏముంది పూర్వం ఏముందంటే అనుభవంతో వాళ్ళు ఏదో చేసుకుండేవారు, నిలబెట్టుకుండేవారు. పంట ఏ విధంగా పండించాలి, ఆ పంటకు ఒక సిలబస్, ఇవన్నీ వచ్చేసాయి. ఏమీ లేకపోతే ఏమీ లేదు, చదువు లేకపోతే దేనికి పనికిరాడు. ధనం మూలం మిదం జగతెలతో చదువు లేకపోతే విద్య లేనిది వింత పశువు అన్నాడు. విద్య రానివాడు ఎందుకు పనికిరాడు? కాబట్టి బద్ధకాన్ని విడిచిపెట్టండి. శని ప్రభావం ఉంది, నిద్ర వస్తుంది, చదవడానికి బుద్ధి పుట్టదు, ఆవంతలు వస్తాయి, లేవడానికి బుద్ధి పుట్టదు. శని ప్రభావం ఉంది, కాదని లేదు. అందుకనే మనం నెల నెల ఈ రాశి ఫలాల గోచారాన్ని చూసుకొని ఆ బద్ధకాన్ని విడనాడుకొని జాగ్రత్త చేసుకొని సూర్యోదయాన్ని ముందు లేచి మన పనులు మనం చదువుకొని తర్వాత సూర్య నమస్కారం చేసుకొని జాగ్రత్తగా వినయస్ఫూర్తిగా కోపం వస్తుంది, ఉద్రేకం వస్తుంది. బద్ధకంతో పాటు ఏముంది, కోపం వస్తుంది. తన కోపము తనకి శత్రువు అవుతుంది, మంచి స్నేహితులు కూడా దూరం అయిపోతారు. ఏదో మాట ఏమంటే నాకు శని ప్రభావం, ఇది ఒక బాగా వంకొచ్చేసింది. పరిస్థితులు బాగోపోతే శని ప్రభావం. నీకు ఏ విధంగా ఉండమని జాగ్రత్తగా ఉండమన్నారు, జాగ్రత్త తెలుసుకుని జీవించమన్నారు.
మా గురుగారు చెప్పారు కదండి, ఆ సిద్ధాంతి గారు చెప్పారు కదా, నన్ను ఎందుకమ్మా అలా ఇచ్చేస్తే ఇబ్బంది పెడతావు, శని ప్రభావం జాగ్రత్తగా ఉండాలి, మంకుగా ఉంటుంది అని అన్నారు కదా. మంకుగా ఉండమని చెప్పానా? మంకుగా ఉంటుంది, ఆ మంకును వదలగొట్టమన్నాను, తుప్పును వదలగొట్టమన్నాను. తుప్పుని ఏం వదలగొడితే దాన్ని శుభ్రంగా చేస్తూ పాలిచ్చి, అలాగే చెదను తీయమన్నాను. కరగ చెద పడుతుంది, ఇనుము తుప్పు పడుతుంది, మనిషికి బుద్ధి కుశలత పోద్ది, బుద్ధి మందగిస్తుంది. ఆ బుద్ధి మందగాన్ని మనం ఇచ్చేయకూడదు, షార్ప్ చేయాలి, బుద్ధి రైట్ చేయాలి, భక్తి మార్గంలో తీసుకెళ్ళాలి. చేత ఈ మకర రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రైతాంగానికి పంట కలిసి వస్తుంది, విద్యార్థులకి విద్యాలాభం కూరుతుంది, నిరుద్యోగులకి అవకాశాలు లేకపోలేదు, ఉపాధి అవకాశాలు ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు పడుతున్నారు, నాన్ స్టాండర్డ్ కనబట్టలేదు, ఎందులో ఏదైనా కనబట్టలేదు, రైతులే దెబ్బతిన్నారు కదండి. అయినప్పటికీ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుందండి. ఏది ఏమైనా సరే ఆ శని ప్రభావం ఉన్నా సరే ధనానికి లోటు లేకుండా, ధనాధిపతి ధనమందు ఉన్నాడంటే ఎలా పొంగిపోతుందో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, కాంట్రాక్ట్ ధర వాళ్ళకి దళారీ వ్యాపారం ఇవన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తున్నాయి. మళ్ళీ మరి ఉగాది పంచాంగంతో మీ ముందుకు వస్తాను. శ్రవణం ఉగాది శ్రవణంతో, పంచాంగ శ్రవణంతో. అంతవరకు సెలవు. ఓం శాంతి.